విజయవాడ జైలు దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి ఆయన గతంలో నేను ఆ పార్టీలో పనిచేశాను ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన బ్రహ్మలింగయ్య చెరువు గట్టు మీద నుంచునే వేలాది లారీలు మట్టి తరలిపోతుంది అట్లాగే బ్రహ్మలింగయ్య చెరువు పద్నాలుగు వందల ఎకరాలు పదిహేను వందల ఎకరాలు దీ మట్టి అంతా అమ్ముకున్నారు సిల్ట్ తీయటం అంటే అదే ఇప్పుడు ప్రభుత్వం రిజర్వాయర్ చేద్దాం అనుకుంటే ఒక పదహారు పదిహేడు కోట్లు డబ్బులు చేశారు అలాగే సిల్ట్ తీస్తామంటే ఎంతో కొంత తీస్తారని చెప్పి కానీ ఇన్ని తాడి చెట్టు లోతులు మట్టి తవ్వుతారని మీరు అడిగిన మాట వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రోజున మాట్లాడినప్పుడు అదే ప్రమలంగా చెరువు గట్టు మీద నుంచి మాజీ శాసనసభ్యుని అప్పుడున్న శాసనసభ్యుడిని మట్టి అని బకాసుడు అని రౌడీ అని మీరు మాట్లాడిన మాట వాస్తవం కదా అప్పుడు మట్టి కాసుడు ఇవాళ మహాత్మ్యైపోయాడా ఆ భావంతోనే మీరు జైలుకి వెళ్ళారా దానికి ఫేక్ పట్టాల కేసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ రోజున బాపులపాడు ఎంఆర్ఓ ఉన్న నరసింహారావు ఎంఆర్ఓ నరసింహారావు ఆయన కేసు పెడితే తర్వాత అతను వైసీలో వైసీపీలోకి రాగానే ఆ ఫేక్ పట్టాలు కేసు ఛార్జ్షీట్లో పేరు తొలగించింది వాస్తవం కాదా ఆ ఎమ్ఆర్ఓని గన్వరంలో ప్రధానమైన మండలం గన్వరం పాప డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు ఓటింగ్ ఉండి రెండు లక్షల పైన జనాభా ఉండేదానికి ఒకే ఎంఆర్ఓని కొన్ని సంవత్సరాల పాటు ఉంచిన మాట వాస్తవం కదా బూతులు తిట్టే వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళని ప్రోత్సహించి తెలుగు భాష మీద దాడి చేసి ప్రజల తిరస్కారానికి గురై పదకొండు సీట్లు పరిమితమైంది వాస్తవం కాదా ఇంకా ఎప్పుడు మానుకుంటే మీ పార్టీకైనా రాష్ట్ర ప్రయోజనాలకైనా అది మంచి దప్ప ఇంకా ఇదే భాషను కంటిన్యూ చేయటం బూతులు తిట్టామని ప్రోత్సహిస్తే ఇక ఈ ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయదలుచుకుందనేది ప్రజలు చర్చించుకునే పరిస్థితి కేవలం పనికి మాలకు మంత్రులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళకు మంత్రులు ఇచ్చి ఆ పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయన్న విషయాన్ని తెలుసుకుంటే మంచిదని మీ ద్వారా తెలియజేస్తూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కా గన్నవరం పిఎస్సీఎస్ అధ్యక్షుడు కాసన్నేని రంగబాబు గారు పార్టీ మారాడన్న ఉద్దేశంతో నాతో పాటు బ్యాంక్ చైర్మన్ పదవికి రాజీనామా చేసి మారాడు రాజకీయ విలువలకి తిరోధక లేకుండా మీరు అతను రాజీనామా చేయకుండా తీసుకున్న కాసన్నేని రంగబాబు పదవికి రాజీనామా చేరిమన్ రాజీనామా చేసి చేరారు చేరిన రంగబాబు గారి మీద ఆయన కాళ్ళు కొట్టి ఆయన మీద కాళ్ళెరగ కొట్టినప్పుడు గోడవల్ నర్సయ్య గారి మీద దాడి చేసినప్పుడు కానీ అలాగే సింగ్ గారి షాపు అక్రమంగా ఆ రోజు ఎంఆర్ఓలు ఆ రోజున శాసనసభ్యుడు పడేసినప్పుడు కానీ మీరు ఒక్కసారన్నా ముఖ్యమంత్రిగా అసలు ఏం జరిగిందో కనీసం ఫీడ్ అండ్ తీసుకున్నారా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఇన్ని చేసినప్పుడు మాడకుండా మళ్ళీ పైపెచ్చు మీరు ఎందాక మాట్లాడినట్లు కొడాలి నాని కానీ గనవరం మాజీ శాసనసభ్యుడు కానీ ఇంకొక ఆయన కానీ వీళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గర బీఫార్ తీసుకుని పోటీ చేశారనే విషయం మీరు మర్చిపోయినట్టున్నారు ఒకళ్ళు మూడు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు ఒకసారి అనుకుంటా వాళ్ళని చూసి చంద్రబాబు గారు భయపడే పరిస్థితి ఏముంటుంది మనం స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాజకీయాల్లో మేనమేషాలు లెక్క పెట్టకుండా మంచి చెడు చూసుకుని మాట్లాడితే ప్రయోజనం ఉంటుంది తప్ప నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు బూతులు తిట్టే ఇంకా ప్రోత్సహించారు